Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. ఈరోజు మనం 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషను వ్రాస్తున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి కొన్ని సూచనలు ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎందుకంటే విద్యార్థులకి ఎలాగ కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఏ రకంగా చేయాలి, పిల్లలతోటి ఏ విధంగా ఉండాలి, సో వారి యొక్క కొన్ని సూచనలు చేయడం జరుగుతుంది ఈ యొక్క వీడియోలో. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. ఈ యొక్క వీడియోని ప్రతి 10వ తరగతి విద్యార్థులకి వారి తల్లిదండ్రులకి కూడా షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది విద్యార్థి తల్లిదండ్రులకి 5 సూచనలు. ఇవి ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులు అంటే 10వ తరగతి చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా దయచేసి ఈ యొక్క 5 పాయింట్లని కూడా మీరు అవగాహన చేసుకోండి. సో దాన్ని ఇది యూజ్ఫుల్గా ఉంటుందని ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. మొట్టమొదటి సూచన ఏంటంటే విద్యార్థుల్ని ప్రోత్సహించండి. అంటే మీ యొక్క విద్య పిల్లల్ని ప్రోత్సహించండి. వాళ్ళని ఈ టైంలో ఈ 15 రోజులు వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయాలి. మీరు వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపాలి మీరు. ఎందుకంటే వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. లేదంటే వాళ్ళు ఏంటంటే మమ్మీ ఏమంటారు, డాడీ ఏమంటారు, మార్కులు తక్కువ వస్తాయేమో, ఈ వాళ్ళ యొక్క లోపల లోపల బాధపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు మీరు చాలా నువ్వు చేయగలవు కాన్ఫిడెంట్లు టీచర్లు ఎలాగ చేస్తారు. సో యాజ్ ఏ పేరెంట్గా, తల్లిదండ్రులుగా మీరు కూడా వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని, తర్వాత వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసాన్ని అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ని మీరు పెంచాలి. సో అది తప్పనిసరిగా మీరు చేయవలసి ఉంటుంది. సో వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి, నువ్వు చేయగలవు, చేస్తావు అన్న విధంగా ఒక మాట అంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. ఓకేనా? సో రెండో సూచన ఏంటో చూద్దాం. రెండో పాయింట్ కనుక మనం చూసుకుంటే విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కల్పించాలి. అంటే వాళ్ళని చదువుకోమని ఇంట్లో టీవీలు ఆన్ చేసి మనం పెట్టడం మంచి పద్ధతి కాదు. సో వాళ్ళు చదువుకున్నంతసేపు కూడా వాళ్ళ యొక్క మైండ్ చదువు మీద కేంద్రీకరించి ఉండాలి. అంటే వాళ్ళ యొక్క మైండ్ అంతా కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ అయ్యి ఉండాలంటే టీవీని ఆఫ్ చేయండి, మొబైల్స్ అన్నీ కూడా పక్కన పెట్టించండి. సో ఆ ఇంట్లో చదువుకోవడానికి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించండి. సో రిలేటివ్స్ రావచ్చు, వాళ్ళంతా కూడా ఒక వచ్చినప్పటికీ కూడా మీరు వాళ్ళని కొంచెం అవాయిడ్ చేసి ఈ యొక్క వీళ్ళకి చదువుకోవడానికి ఈ 10-15 రోజులు వాళ్ళకి ఒక వాతావరణాన్ని, ఈ 4 రోజులు అంటే మార్చి నెల ఆఖరి వరకు ఎగ్జామ్ జరుగుతాయి కాబట్టి ఆ చక్కటి వాతావరణాన్ని మీరు కల్పించాలి ఇంట్లో. సో అప్పుడు వాళ్ళు చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. సో అదొకటి రెండో పాయింట్. సో మూడో పాయింట్ చూద్దాం.
మూడో పాయింట్ ఏంటంటే, దయచేసి ఇతర విద్యార్థులతో మీ యొక్క పిల్లల్ని పోల్చకండి. అంటే వాళ్ళకి ఎలా వచ్చాయి, లేదా మీ ఫ్రెండ్స్కి ఎలా వచ్చాయి, లేదా మా చుట్టాలు మా అన్నయ్య గారి పిల్లలకి ఎలా వచ్చాయి, లేకపోతే మా సిస్టర్ పిల్లలకి ఎలాగ వచ్చాయి, మన రిలేటివ్స్లో పిల్లలకి ఎలాగ వచ్చాయి, నీకు కూడా అంతకన్నా ఎక్కువ రావాలి అంటే మోటివేట్ చేయండి. కానీ కంపేరింగ్ చేస్తూ మాత్రం చేయొద్దు దయచేసి. సో వాళ్ళు అన్న భాతం ఏర్పడుతుంది, అంటే నేను చేయలేనేమో, ఇంకా టెన్షన్ పెరిగిపోయి సో ఆ మార్క్ క్రాస్ చేయగలనా లేదా అనేటువంటి దానిలో వాళ్ళు కొంచెం ఇది అవుతారు. కాబట్టి do not compare with any other students. So A other students తోటి కూడా మీ పిల్లల్ని పోల్చకండి. మీరు నువ్వు చేయగలవు, చేస్తావు అన్నట్టుగానే చెప్పండి, ఎంకరేజ్ చేయండి, వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని నింపండి. ఓకేనా? సో నాలుగో పాయింట్ చూద్దాం. నాలుగో పాయింట్ ఏంటంటే ఇది వెరీ ఇంపార్టెంట్. విద్యార్థులు స్టూడెంట్స్ చాలామంది ఏం చేస్తుంటారంటే వాళ్ళ యొక్క చదువు దృష్టిలో పడిపోయి ఫుడ్ని తీసుకోరు, లేదా బ్రేక్ఫాస్ట్ చేయరు, లంచ్ తినరు, లేదా లాస్ట్లో ఈ నైట్ అయితే డిన్నర్ తినరు. సో ఇవన్నీ కూడా మీరు గమనిస్తుండాలి. వేళకి ఆహారం ఫుడ్ అనేది తీసుకుంటున్నారా లేదా అనేది గమనించండి. అంతేకాకుండా ఇది వేసవికాలం కాబట్టి ఎక్కువగా నీరు త్రాగాలి, నీరు ఎక్కువగా త్రాగమని చెప్పాలి. సో ఇవన్నీ కూడా మీరు దగ్గరుండి ఈ నెల రోజులు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి, ఎందుకంటే ఆరోగ్యంగానే ఉంటేనే ఎగ్జామినేషన్లో ఏమైనా రాయగలరు. ఆరోగ్యం లేకపోతే వాళ్ళు ఎంత చదివినప్పటికీ కూడా అన్నీ మర్చిపోతారు. సో వాళ్ళు కంగారులో ఉంటుంటారు, వాళ్ళు ఫుడ్ తినడం మానేస్తుంటారు. సో ఈ సిలబస్ ఉండిపోయింది, లేకపోతే ఈ చాప్టర్స్ ఉండిపోయి, లేదంటే ఈ లెసన్స్ ఉండిపోయి కంప్లీట్ చేయాలి, లేదంటే ఈ వర్క్ ఉంది ఆ వర్క్ ఉందని ఉద్దేశంతో టెన్షన్లోటి తినడం మానేస్తారు. అది వేళకు ఆహారం తీసుకుంటున్నారా లేదా అనేది గమనించండి. అదేవిధంగా నీరు ఎక్కువగా త్రాగమని చెప్పాలి, వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వేసవికాలం కాబట్టి. సో ఈ నెల రోజులు చాలా జాగ్రత్తగా చూస్తుండాలి. So last but not least ఇంకో పాయింట్ ఉంది చూద్దాం. ఇది last but not least is very important. ఐదవది, వేళకు నిద్రకు ఉపక్రమించేటట్లు చూడాలి, వేళకు పడుకోవాలి వాళ్ళు. అదేవిధంగా తెల్లవారు లేవాలి, వేకోజామున అంటే తెల్లవారుజామున లేచి చదివేటట్లు చూడాలి. చాలామంది నైట్ అవుట్లు రాత్రి 12, 1 గంట, 2 గంటల వరకు చేస్తారు. దీనివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. వాళ్ళకి చదివేది ఎక్కేది బుర్రకి ఎక్కేది మాత్రం శూన్యం. కాబట్టి రాత్రి ఖచ్చితంగా అందరూ కూడా 10 గంటల నుంచి తెల్లవారి 4 గంటల వరకు పడుకోవాలి. నైట్ 12, 1 గంట వరకు చదివినా ఉపయోగం ఏమి ఉండదు. డాక్టర్లు చెప్పినా అదే చెప్తారు, సైకాలజీ డాక్టర్లు చెప్పినా ఎవరు చెప్పినా సరే. మనం రాత్రి 10 మామూలు 12, 1 గంట వరకు చదువుతారండి, అదే తెల్లవారు లేవలేరు అని కాకుండా ఈ నెల రోజులైనా ఖచ్చితంగా వాళ్ళు రాత్రి పడుకోవడం అనేది ఇంపార్టెంటు.
రాత్రి 10 గంటలు పడుకోవాలి, తెల్లవారుజామున 4 గంటలు లేచేటట్టుగా చేయాలి. సో ఈ విధంగా ఈ 5 పాయింట్లు కనుక మీ యొక్క విద్యార్థులు మీ పిల్లల్ని కనుక చూడగలిగితే, ఈ 5 పాయింట్లు ఖచ్చితంగా మీరు అమలు చేయగలిగితే వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి. మంచి మార్కులతోటి మంచి రిజల్ట్ తోటి వాళ్ళు పబ్లిక్ ఎగ్జామినేషను పాస్ అవ్వడం జరుగుతుంది. సో ఈ 5 సూచనలు దయచేసి మీకు నచ్చితే మీరు కొంతమంది తల్లిదండ్రులకి కూడా షేర్ చేయండి. 10వ చదువుతున్న విద్యార్థులందరూ కూడా షేర్ చేయండి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా షేర్ చేయండి. సో అవి రానున్న రోజుల్లో మరికొన్ని మ్యాథమెటిక్స్ సంబంధించి వీడియోలు చేస్తాం కాబట్టి ఎవరైనా సరే మొట్టమొదటి మన ఛానల్ చూస్తుంటే DSRL maths YouTube channel subscribe చేయండి. బెల్ ఐకాన్ నొక్కి పారాలు నొక్కితే నేను కొత్త వీడియోని పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో దయచేసి తల్లిదండ్రులందరూ కూడా పబ్లిక్ పరీక్ష 10వ తరగతి పబ్లిక్ పరీక్ష విద్యార్థులు యొక్క తల్లిదండ్రులందరూ కూడా ఈ యొక్క సూచనలు పాటిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. So 5 పాయింట్లు మళ్ళీ ఒకసారి చదువుతాను. మొదటి పాయింట్, విద్యార్థుల్ని ప్రోత్సహించండి, వారిలో మనోధైర్యాన్ని నింపండి. రెండో పాయింట్, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించండి, వాళ్ళు చదువుకోవడానికి ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించాలి. మూడో పాయింట్, మీ యొక్క పిల్లల్ని ఇతర విద్యార్థులతో పోల్చకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. నాలుగోది, వేళకి ఆహారం తీసుకుంటున్నారా లేదా అనేది గమనించండి. వాళ్ళు నీరు ఎక్కువగా త్రాగేటట్టుగా మీరు ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే వేసవికాలం కాబట్టి నీరు ఎక్కువగా తాగాలి. ఐదో point, last but not least, వేళకు నిద్రకు ఉపక్రమించేటట్లు చూడండి, పడుకోవాలి. తెల్లవారుజామున లేచి చదివేటట్లు చూడండి. ఖచ్చితంగా రాత్రి 10 PM to తెల్లవారి 4 గంటల వరకు పడుకోవాలి, 4 గంటలు లేచి చదువుకోమని చెప్పాలి. ఓకేనా? అంతేకాకుండా పబ్లిక్ ఎగ్జామినేషను రాసి వచ్చిన తర్వాత ఎక్కువగా పేపర్ని డిస్కషన్ చేయకుండా నెక్స్ట్ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టుగా చూడాలి. Thank you, thank you very much.